మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. ఈ ఉదయకాలంలో యేసయ్య శ్రేష్టమైన మాటలు మీరు విన్నారండి. ఈ లోకంలో జీవిస్తున్న భక్తిపరులైనటువంటి పరిశుద్ధులకు కొన్ని శ్రమలు కలుగుతాయని, కొన్నిసార్లు వారి మీద నిందలు వస్తాయని, కొన్నిసార్లు వారికి హింసలు ఎదురవుతాయని, అయినా సరే మీరు దుఃఖపడకుండా, ద్వేషించకుండా, ఓర్చుకుంటూ సంతోషించండి, గంతులు వేయండి. ఎందుకో తెలుసా? పరలోక రాజ్యంలో మీ ఫలము అధికమవుతుంది. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగుగాక. ఆమేన్, ఆమేన్ అని చెప్పారు కదా. Thank you. మొన్న పోయిన శనివారం సాయంత్రం జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ అండి. ఇది ఎక్కడ జరిగిందంటే కాజీపేట రహ్మత్ నగర్లో ఈ సంఘటన జరిగిందండి. సురేంద్ర గారు వారి సొంత ఇల్లు స్థలంలో ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ప్రార్థన ఏర్పాటు చేసుకున్నారండి. బహుశా ఇది ఒక కుటుంబ ప్రార్థనలాగా అనిపిస్తూ ఉంది. అయితే ఈ ప్రార్థన జరుగుతున్నటువంటి స్థలములోనికి క్రైస్తవేతరులు అంటే ఆ చుట్టుపట్ల ఉన్నటువంటి ఆ స్త్రీలు అనండి, పురుషులు అనండి, ఆ దొమ్మిగా వారి మీదకు వచ్చి జరగటానికి, ప్రార్థన జరగటానికి వీలు లేదంటూ గందరగోళం సృష్టించారండి. ఇది సారాంశం.
ఇది చాలా విచారకరం అండి, చాలా చాలా విచారకరం. చివరాఖరికి ఈ మతోన్మాదపు సాతాను స్త్రీలను కూడా వశపరుచుకుని, ఈ మతోన్మాదపు సాతాను స్త్రీలను కూడా మతోన్మాదులుగా మార్చేస్తూ చూడండి వాళ్ళు ఏ రీతిగా భయంకరంగా వాగ్వాదం చేస్తున్నారో. స్త్రీలండి, కొందరు పురుషులు ఉన్నారు, అది వేరే విషయం. తర్వాత అక్కడ గందరగోళం సృష్టించారంట. ఇంకా అన్ని వీడియోలు క్లియర్గా మన దగ్గరికి రాలేదు. ఆ కుర్చీలు విరగొట్టారంట, గందరగోళం చేశారంట, ఇక్కడ ప్రార్థన చేయడానికి వీల్లేదంటూ కేకలు, అరుపులు. సో చివరాఖరికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్రైస్తవులకు చాప కింద నీరులాగా ఏదో ఒక రూపంలో, ఏదో ఒక చోట, ఏదో ఒక ప్రాంతంలో ఇలాగున శ్రమలు ప్రారంభమైనాయా అనిపిస్తుంది. అయినా కూడా క్రైస్తవ విశ్వాసం చెక్కు చెదరదండి. క్రైస్తవులను భయపెట్టగలిగింది లోకంలో ఏదీ లేదు. ఆయన ప్రేమ నుండి మనలను ఎడబాపేది ఏదీ లేదు. Kreesthu ప్రేమ నుండి కరువైనను, ఖడ్గమైనను, వస్త్రహీనతైనను, మరి ఏదైనను మనలను Kreesthu ప్రేమ నుండి ఎడబాపునా అని పౌలు గారు తెగించి ధైర్యంగా మనను ప్రశ్నించాడు. ఎస్, Kreesthu ప్రేమ నుండి ఏదీ మనని వేరు చేయలేదు. ఏ మతోన్మాదపు శక్తి, సాతాను సమూహం మనని ఏమీ చేయలేదు. సరే, మనుషులు మంచివారే అనుకుందాం కాసేపు. మనుషుల్ని సాతాను శక్తులు ఆవరించి దేవుని సేవను ఆటంకపరచడానికి అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి.
Okay, right. అయితే ఇది తర్వాత పోలీసుల దృష్టికి వెళ్ళిందండి. అది వేరే విషయం. తర్వాత ఏం జరిగింది అన్న విషయాలు ఇంకా నా దగ్గర సమాచారం చేరలేదు. ప్రస్తుతానికైతే ఇన్సిడెంట్కు సంబంధించిన విషయాల్ని మరి వరంగల్ నుంచి నాకు పరిచయం ఉన్నటువంటి ఒక బ్రదర్ నాకు వాటిని పంపించడం జరిగింది. సో వాటిని మీ యొద్దకు నేను తీసుకొచ్చి చూపిస్తున్నాను. ప్రతి సంఘటన మీ దగ్గరకు తెస్తున్నాను. అసలు ఏం జరుగుతుంది, క్రైస్తవ్యానికి ఏం జరుగుతుంది, ఏ మూలన ఏం జరిగినా వెంటనే దాన్ని ఆల్మోస్ట్ తీసుకొచ్చి మీ ఎదుట పెడుతున్నాను, మీకందరికీ తెలియచేస్తున్నాను. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ప్రార్థన చేయాలి, బహుగా ప్రార్థన చేయాలి. అర్థమైందా? మన భారతదేశం చక్కగా క్రైస్తవ దేశంగా మారిపోవాలి. <laughs> ఏమండోయ్, ఈ మాటలకి మతోన్మాదపు సైతాను పూనిన కొందరికి పూనకాలు వచ్చేస్తాయి ఈ మాట వినగానే. పాపం వాళ్ళని క్షమిద్దామండి. విచ్చలవిడిగా బూతులు తిడతారు, పర్వాలేదు, Kreesthu కొరకే, అది మనకు మనకు మంచిదే. తాత్కాలికంగా బాధ అనిపించవచ్చు విన్నప్పుడు, బట్ కానీ పరలోకములో మన ఫలమును వారు అధికం చేస్తున్నారు. అందుకే వాళ్ళని మనం దీవించాలి. అసలు Bible కూడా అదే చెప్పిందండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు దీవించండి అని చెప్పింది. చాలా సంతోషం. రైట్. కనుక భారతదేశము అన్నటువంటిది మన దేశం. ఓకే, మన భారతదేశము క్రైస్తవ దేశంగా మారిపోవాలి. అది అంటే ఈ లోపల ఏదో అందరికీ నష్టం కలిగిపోవాలని కాదండోయ్, అందరూ బాగుండాలి. కానీ ప్రతి ఆత్మ క్రైస్తవునిగా ఎందుకు మారాలంటే, క్రైస్తవునిగా మారితేనే పరలోక రాజ్యం, క్రైస్తవునిగా జీవిస్తేనే పరలోకం దొరుకుతుంది, మోక్షం ప్రవేశించగలుగుతాం, యేసు ప్రభు దగ్గరికి చేరతాం, పరలోక రాజ్యం చేరతాం, అక్కడ ఆయనతో సంతోషంగా గడుపుతాం. లేదనుకోండి నిత్య నరకం ఎదురు చూస్తుంది. భారతీయులు ఎవరు కూడా నిత్య నరకంలోకి వెళ్ళకూడదు. ఆ వాంఛ చేత, ఆ తలంపుతోనే నా భారతీయ సోదరి సోదరిమణులంతా కూడా క్రైస్తవులుగా Kreesthu ను అంగీకరించి Kreesthu బిడ్డలుగా జీవించాలని నేను కోరుకుంటున్నాను. ఇది బలవంతం కాదు, ప్రలోభం కాదు, ప్రేమపూర్వకమైన ఒక సువార్త ప్రకటన. ఈ స్వేచ్ఛను రాజ్యాంగం నాకు ఇచ్చింది కనుక నేను అనుభవించే ఆ మంచి, ఆ సమాధానం, ఆ సంతోషం నా ప్రియ మిత్రులైనటువంటి భారతీయులందరూ పొందాలి. ఇది నా ఆశ. ఇలాగున మనం ప్రార్థనలు చేద్దామండి. ఓకే, అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, ఆ దేశం ఎలా, ఈ దేశం ఎలా, ఇవన్నీ మనకు అనవసరం. మన దేశం, మన ప్రజలు, మన భారతీయులు, ఏ మనమంతా కూడా ఎట్లా ఈ లోకంలో కలిసిమెలిసి జీవిస్తున్నామో పరలోకంలో కూడా చక్కగా సంతోషంగా ఉండాలి అన్న ప్రగాఢ విశ్వాసంతో మనం ప్రార్థనలు చేద్దాం. That's all. మన అధికారుల కోసం ప్రార్థన చేద్దాం. ఏమండి, రాజకీయ నాయకుల కొరకు ప్రార్థన చేద్దాం. పరిపాలించేటువంటి వారు ఉన్నారు, సీఎంలు, పిఎం పిఎం గారి కోసం సీఎంలు ఉన్నారు, ప్రార్థన చేద్దాం. త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి, మరి మంచి పరిపాలకుల్ని ప్రభు మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. ఇది మన బాధ్యత.
ఓకే, ఇప్పుడు ఆ వీడియో ప్లే చేస్తాను, చూడండి. ఆ తర్వాత తప్పకుండా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే నేను మొదటి నుంచి చెప్తున్నాను, వీడియో చూసిన వెంటనే క్రైస్తవ సంబంధితమైన వీడియో ఇది కనుక మీరు వెంటనే లైక్ కొట్టి ఆ తర్వాత వీడియోని చూడటం ప్రారంభించండి. ఓకే, అది మంచిది. తర్వాత నచ్చితే ఇంకా నలుగురికి share చేయండి, ఇది మర్చిపోకండి. Okay, thank you, God bless you.
ఎవరు రావద్దు, ఎవరు ముందుకు రా- అందరు వెనకాలకు రండి, అందరు వెనకాల రండి, అందరు వెనకాల రండి, అందరు వెనకాల రండి. ఆంటీ అందరు వెనకాలకు రండి. ఆంటీ ఎవరు వెనకాల, అందరు రావాలి, వెనకాలకి అందరు రావాలి. ఎవరు మాట్లాడొద్దు, ఎవరు మాట్లాడు, కూర్చోండి, గమన కూర్చోండి, గమన కూర్చోండి, గమన కూర్చోండి, వీణా గమన కూర్చోండి అమ్మా. వినయ్ ప్లీజ్ సైలెన్స్, సైలెన్స్. ఎవరు పోవద్దు, ఎవరు పోవద్దు. బ్రదర్, ఏ బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, ప్లీజ్ ప్లీజ్ బ్రదర్, బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, బ్రదర్ బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి. ఇదిగోండి, మైక్ ద్వారా మీకు డిస్టర్బెన్స్ అవుతుందా?
లొల్లి అయితే
మైక్ ద్వారా మీకు డిస్టర్బెన్స్ అవుతుందా?
నీ ఇల్లా ఇది? నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? నీ ఇల్లా ఇది? నీ ఇల్లా ఇది? నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? లోపలికి నేను ఎవడు రమ్మన్నాడు? ఎవడు రమ్మన్నాడు లోపలికి? వీడియో తీస్తాను అంటాను. నీ ఇల్లు ఎక్కడ? అక్కడ అక్కడ పోయి చూసుకోపో. నీదా నీదా ఇల్లు?
Thank you, Holy Spirit of God. Rivandara Mandura Vashaka Plahandara Vashaka Prohandara Ba Nango Sahanda Kosa Vanda Kosi Vende Vashaka Plahanda. Vinay, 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 Vinay. Reka Shaka Prohandara Mandura Vashaka Plahandara Ba Reka Pashaka Plahandara Mandura Vashaka Plahandara Ba Reka Para Vanda Kosi Vende Kesa Vanda Reka Shaka Pura Vandara Ba Rahandara Bashaka Plahandara Ba Kosa Vandara Vashaka Plahandara Ba Reke Siki Bihi Para Vandara Vashaka Plahandara Paka Shaka Para Vandara Basha.
కొంటాం, మేమే కొంటాం. అదే అదే దాన్ని అన్నాలి ఫస్ట్.
Aunty, aunty ఎవరు మాట్లాడదు, వెనకాలకు రండి అందరు. ఏ అందరు వెనకాలకు రండి, అందరు వెనకాలకు రండి, అందరు వెనకాలకు రండి, అందరు వెనకాలకు రండి.
అసలు లోపలికి ఎవడు రమ్మన్నాడు? లోపలికి ఎట్లా వస్తారు?
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Jesus. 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 Thank you, Holy Spirit of God. Thank you, Holy Spirit of God. Thank you, Holy Spirit of God. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Holy Spirit of God. Thank you, Holy Spirit of God. Thank you, Holy Spirit.
నా ఫోన్ ఎందుకు గుంజుతున్నాడు? మీరు ఎవరు తీస్తారు? మీరు తీస్తలేదా? మీరు తీస్తలేదా వీడియో? మీరు తీస్తలేదా? నేను వచ్చి గుంజుకున్నానా? నేను వచ్చి ఎందుకు వచ్చినా మరి ఇక్కడికి? నాదే ఇది, నాదే ఇది, నాదే ఇది, చెప్తాను కదా నాదే, నాదే. ఆగు మమ్మీ, ఆయన ఏమంటలేడు, ఆగు.